ఓ K six channel వారికి మరియు K six ప్రేక్షకులకి నమస్కారము. నా పేరు కౌసల్య, యోగా మాస్టర్. ముందుగా మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళలకు ఏదైనా ఉపయోగకరమైన ఆసనాలు, ఏవైనా సమస్యలకు సంబంధించిన పరిష్కారాలు చెప్పాలని నేను అనుకున్నాను. ఈ విషయాన్ని ఈ K six నిర్వాహకులకు చెప్పినప్పుడు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మహిళలే మన దేశాభివృద్ధిలో పట్టుగొమ్మలు అనుకోవచ్చు. ఎందుకంటే ఒక గృహిణి ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబంలో వారందరూ ఆరోగ్యంగా ఉంటారు. మరి ఆమె అనారోగ్యానికి గురి అయితే ఇంట్లో పరిస్థితులు మనందరికీ తెలిసినవే. అలాంటిది ఒక మంచి యూత్ని తయారు చేయాలన్నా, వాళ్ళు సామర్థ్యంతో సమాజానికి ఎంతో సహకారాన్ని అందించాలన్నా వారందరూ ఆరోగ్యంగా ఉండాలి, మంచి ఆహారాన్ని తీసుకోవాలి, గృహిణి తన సేవలని సక్రమంగా అందించాలి. మరి ఆమెకి అనారోగ్యం వస్తే కాబట్టి ఆడవాళ్ళు, ముఖ్యంగా మహిళలు ఎవరు అనా అనారోగ్యానికి గురి కాకుండా ఉండాలి. ఒకవేళ అలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశం పైన నేను నా ప్రయత్నంలో కొన్ని ఎపిసోడ్స్ ఇవ్వాలనుకుంటున్నాను. ఈరోజు మనము ముందుగా మెడ నొప్పికి సంబంధించి, అంటే నడుమ భాగంలో ఈ వెన్నుపూస మధ్య భాగం నుంచి మెడ వరకు ఉన్న సమస్యలు ఎలా సమస్య పరిష్కారం అవుతాయి, దానికి స్పాండిలైసిస్, సర్వైకల్ అని అంటుంటాం. అయితే మరి ఇంట్లోనే ఉండి చిన్న చిన్న వామప్ అంటే సరళమైన వ్యాయామంతో ఆ సమస్య నుంచి మనం ఎలా బయటపడతాం అనేది విషయంలో నా ప్రయత్నం. ముందుగా మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఎలా పడితే అలా ఏ యాంగిల్లో అయితే ఆ యాంగిల్లో మనము బరువులను ఎత్తడానికి ముందుకు రాకూడదు. అంటే అలాంటి బరువుల్ని ఇష్టం వచ్చినట్టుగా ఎత్తకూడదు. ఆ ఎత్తిన క్రమంలో మనకి తెలియకుండానే మన బ్యాక్ బోన్ని ఆవహించి ఉన్నటువంటి నరాల వ్యవస్థ డిస్టర్బ్ అవుతుంది. తద్వారా మనకి విపరీతమైన పెయిన్స్ రావడము, ఆ సమస్యతోని ఎంతో కాలంగా మనము బాధపడుతున్నప్పటికీ బయటపడలేకపోవడం. మరి వాటికి ఈ చిన్న వ్యాయామాలను నేను మీకు పరిచయం చేస్తున్నా. ముందుగా చేతులు రెండు పైకెత్తాలి, ఇలాగా సమాంతరంగా చెవుల పక్కన రెండు చేతుల నుంచి శ్వాస నిండుగా నింపాలి లంగ్స్లో. నింపిన తర్వాత కుడి చేయిని ముందుగా, ఆ తర్వాత ఎడమ చేయిని ఎక్కడి వరకు అంటే నడుం భాగం వరకు వరకు లాగేలా ప్రయత్నం చేయాలి. ఒక ఇరవై లేక యాభై కౌంట్లు గాలి నిండుగా నింపుతాం.
twenty. మనం ఇప్పుడు ఒక ఇరవై కౌంట్లు శ్వాస నిండుగా లంగ్స్లో నింపినాక మనం చేతులు రెండు సాగదించి తీసినాం. దానివల్ల మనకెంతో రిలాక్సేషను వస్తుంది. అలాగే తర్వాతది ఈ చేతులు రెండు మణికట్టు దగ్గర ఇట్లా బిగించి పట్టుకొని తల వెనుక భాగానికి తీసుకెళ్ళాలి. కుడివైపు మనం వెళ్ళినప్పుడు శ్వాస వదిలేసేయాలి. అలాగే మధ్యలోకి వచ్చినప్పుడు పీల్చాలి. అలాగే ఎడంవైపు వెళ్ళినప్పుడు కూడా వదిలేసేయాలి. ముందుగా ఇది ఒక ఇరవై కౌంట్లు చేద్దాం. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. ఇప్పుడు వేళ్ళు లాక్ చేస్తాం. తల వెనుక భాగంలో మధ్య భాగంలో పెడతాం. ఇప్పుడు ఏం చేస్తామంటే బటర్ఫ్లై లాగా చేతులని ముందుకు వెనుకకి ఆడిస్తాం అనమాట. ఇప్పుడు నార్మల్ బ్రీత్తో కూడా వీటిని చేసుకోవచ్చు, లేకపోతే శ్వాసను జోడించి కూడా చేసుకోవచ్చు. ముందుకు వస్తున్నప్పుడు శ్వాసను వదిలేస్తాం, వెనక్కి వెళ్ళినప్పుడు పీలుస్తాం. ఇలాగా ఇరవై కౌంట్లు. Five, six, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. తర్వాతది మూడవ ఎక్సర్సైజ్. కుడివైపుకి నడుం వరకు తిప్పుతాం. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. ఇవి మన శక్తి మేరకు పన్నెండు లేక ఇరవై, ఒక్కోసారి యాభై వరకు కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ చేతుల్ని రెండింటిని ఇలా భుజాల పెంచుతాం. ఇప్పుడేమో చేతులు రెండు పైకి తీసుకుంటాం. Two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. అలాగే ముందుకు తీసుకొస్తాం. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. ఆ తర్వాత చేతిని ఇలా గుండ్రంగా తిప్పుతాం ఒక మూడు రౌండ్లు ముందు నుంచి, ఆ తర్వాత వెనుక నుంచి. అలాగే ఎడమ చేతు. ఇప్పుడేమో రెండు భుజాలను ఈ రెండు మోచేతులను కలిపేసి వన్. శ్వాస పీలుస్తూ వెనక్కి వెళ్తాం, వదిలేస్తూ ముందుకు వస్తాం. ఒక త్రీ రౌండ్స్, మళ్ళీ anti clockwise three rounds. Okay, ఇప్పుడు చేతులు రెండు ఈ చేతులు రెండు ఇలా ఉంచుతాం. ఇలా ఒక రౌండ్స్ ఒక ట్వంటీ, ఇలా ఒక ట్వంటీ, ఇలా ఒక ట్వంటీ, ఇలా ఒక ట్వంటీ. ఆ తర్వాత క్లాప్స్. వీటన్నిటి వల్ల వీటి ద్వారా ఉన్నటువంటి నరాల వ్యవస్థ మనకు తెలియకుండానే సవ్యంగా అయిపోతుంది అనమాట. అప్పుడు మనకు చాలా రిలీఫ్ అవుతుంది. ఇలా చేస్తూ చేస్తుంటే దాదాపు ఒక వారం పది రోజులు పదిహేను రోజుల వరకు మనకి ఎంతో ఉపశమనం ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా అది పోయే అవకాశం కూడా మనకు ఉంటుంది. అలాగే కొంచెం నువ్వుల నూనె చేతిలో తీసుకొని చేతిలో ఇలా మెడకి ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు ఇలాగా రుద్దుకోవాలన్నమాట. ఇలాగా ఈ చేతి నుంచి ఈ చేతి నుంచి ఇటు అలా రుద్దుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి నెమ్మదిగా కిందికి అలా రుద్దాలి. ఇది కూడా మనం ప్రయత్నం చేయొచ్చు. అలాగే స్పైనల్కి సంబంధించిన పాయింట్స్ మన బొటన వేలికి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంటాయి అన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంటాయి. చాలా నెమ్మదిగా కూర్చుని ఇలా చేసుకోవాలి. ఇలా నొక్కుతూ దాదాపు ఒక ఐదు నిమిషాల వరకు ఇలా నెమ్మదికి మనము ప్రెషర్ ఇవ్వాలి.
అలాగే ఈ చేతికి కూడా. మీకు డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండానే ఈ చిన్న సమస్యకి మంచి పరిష్కారం లభిస్తుంది. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కే సిక్స్ వాళ్ళకి చాలా ధన్యవాదాలు. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకొక విషయం గురించి మనం నేర్చుకుందాం. నమస్తే.